Hi guys, welcome back to our channel. So ఈ రోజు అయితే ఒక ఈగల్ సినిమా గురించి అయితే మనం చెప్పుకోబోతున్నాము. సో ఈగల్ సినిమాని ఈ రోజు అయితే చాలామంది నెగిటివ్గా అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. ఈవెన్ సాహో, నేను యాజ్ అ ప్రభాస్ ఫ్యాన్గా సాహో సినిమాకి ఇలా ట్రోల్ చేసిన, నెగిటివ్గా చెప్పి చేసినా కూడా ఎప్పుడు ఇలా చెప్పాలని అయితే నేను ఎప్పుడు రియాక్ట్ అవ్వలేదు. సో ఎందుకంటే సాహో సినిమాలు కూడా మనం చూసుకున్నట్లయితే మన ఫస్ట్ టైం మన ఇండియన్ సినిమాలోనే హాలీవుడ్ రేంజ్ లాంటి సినిమాని చూపించిన డైరెక్టర్ సుజీత్ ఫస్ట్ టైం అలాంటి సినిమా చూపించారు మనకు సాహోతోటి. అలాంటి సినిమాని కూడా మన తెలుగు వాళ్ళు అస్సలు లెక్క చేయకుండా అస్సలు అర్థం కాగా అర్థం కానట్లు చెప్పేసి ఆ సినిమాని అయితే దారుణంగా ట్రోల్ చేసి ఆ సినిమాని అయితే నెగిటివ్గా రూమర్ ప్లేట్స్ చేసి ఆ సినిమాని అయితే ఫ్లాప్ చేశారు. And at the same time అదే సినిమాని బాలీవుడ్ మాత్రం అలాంటి నెవర్ బిఫోర్ అలాంటి సినిమాని మేము చూడలేదనేసి ఆ సినిమాని అయితే అక్కడైతే వాళ్ళు హిట్ చేయడం జరిగింది. అండ్ ఇదే రకంగా మనం మన తెలుగు ఆడియన్సే మన ఇండస్ట్రీ కాకుండా వేరే ఏ ఇండస్ట్రీ అయినా సరే ఇలాంటి ప్రయోగాలు చేసినా అలాంటి సినిమాలు చేసినా కూడా వాళ్ళకైతే ఏదేదో ట్యాగ్లు వేసేసి వాళ్ళకైతే మీమ్స్ కానీ ట్రోల్స్ కానీ ఇలా వాటికి పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చి వాళ్ళకైతే హిట్ చేస్తారు. కానీ ఎట్ the same time మన వాళ్ళైతే ఎలాంటి సినిమాలు చేస్తే అసలు చూడరు. అండ్ అదే రకంగా ఈరోజు కూడా ఈగల్ సినిమా కూడా అలాగే అవుతుంది. ఈగల్ సినిమా కూడా చాలా బాగుంది సినిమా. ఈగల్ సినిమా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ హాఫ్లో ఎవరికి అర్థం కాకపోయినా కూడా ఫస్ట్ హాఫ్లో ఇలా ఉంటుంది. కొన్నిసార్లు ఎమ్మెల్యే అంటారు, కొన్నిసార్లు సైనికులు అంటారు, కొన్నిసార్లు సోల్జర్ అంటారు, కొన్నిసార్లు ఇలా యుద్ధం ఆపేటోడు, కొన్నిసార్లు రావణ రాక్షసుడు, ఇలా what ever it be. So ఇలా చాలా కన్ఫ్యూజ్ చేస్తారు. బట్ ఇంటర్వెల్ తర్వాత అయితే అసలు సినిమా స్టార్ట్ అవుతుంది. అండ్ ఇందులో లవ్ స్టోరీ కూడా కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్గా ఉంటుంది. సో ఎప్పుడు కలుసుకోరు, మాట్లాడుకోరు. అలాంటి సినిమా అయితే అలాంటి సినిమాలో అయితే వీళ్ళ లవ్ స్టోరీ అనేది ఉంటుంది. అండ్ అనుపమ అసలు ఈగల్ అనే టైటిల్ తోటి తనకు ఒక బుక్ రాస్తుంది అది హీరో గురించి. అదే ఈ స్టోరీ మొత్తం ఆ బుక్ బుక్కి ముడిపడి ఉంటుంది. బట్ మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి హీరోకి అమ్మ ఆయుధాలు ఉండడం వలన అమాయకుల ప్రాణాలు బలి అవుతున్నాయి. సో ఇది మనం రియాలిటీలో కూడా ఇలా కొన్ని సిచ్యువేషన్లో జరుగుతూ ఉంటాయి. సో ఇలా మిస్యూజ్ చేయడం వలన అదే కాన్సెప్ట్తో హీరో పోరాటం అనేది ఉంటుంది. సో వాళ్ళు సైనికులు కాని కానివ్వండి, నక్సలైట్స్ కానివ్వండి, సో టెర్రరిస్ట్ కానివ్వండి, సో ఇలా పోలీస్ వాళ్ళు కానివ్వండి, సో ఎవరైనా సరే ఎవరైతే మిస్యూజ్ చేసుకొని ఆయుధాలని సో అమాయకులకి థ్రెట్ కలిగిస్తారో అలాంటి వాళ్లకు ఆయుధాలు వెళ్లకుండా ఆపడమే సినిమా యొక్క కాన్సెప్ట్. అండ్ ఇలా చేయడం వల్ల ఇలా ప్రతి కేటగిరీలో ఎవరికైతే ఆయుధాలు అవసరం ఉంటాయో వాళ్ళందరికీ హీరో మీద విపరీతమైన కోపం అనేది వస్తుంది. సో వాళ్ళకైతే హీరో పైన అయితే తిరుగుబాటు చేస్తారు. సో ఆ తిరుగుబాటులో హీరో చేసే పోరాటం మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఒక్కొక్క ఫైట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. లిటరల్లీ ఇలాంటి సినిమాలు Ravi Teja గారి కెరియర్లో రావడం ఫస్ట్ టైం. అండ్ ఇది ఇది లాస్ట్ టైం కూడా అని చెప్పొచ్చు. అలాంటి సినిమా మళ్ళీ రాదేమో చెప్పొచ్చు. అంత మంచి ప్రయోగాన్ని అయితే అలా వేరే వేరే కైండ్ ఆఫ్ డిఫరెంట్ రోల్స్లో అయితే ఈ సినిమాని అయితే చేశాడు. నిజంగా గ్రేట్. అండ్ ఇలాంటి సినిమా మీకు అర్థం కాకపోతే మళ్ళోసారి చూడండి, తెలుసుకోండి, లేదా చూడకండి. అంతేగాని సినిమా అర్థం కాకపోతే మీరు దీని గురించి నెగిటివ్గా చెప్పి దయచేసి ఇలాంటి మంచి సినిమాలు అయితే ఇలా చెప్పకండి.
నెగిటివ్ అయితే స్ప్రెడ్ చేయకండి. సో ఇలాంటి ఈగల్ లాంటి సినిమాలు, ఒక సాహో లాంటి సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయంటే మనం దాన్ని అర్థం చేసుకోకవుతుందంటే కానీ సినిమాలు ఏదో లేక అనేది కాదు. ఖచ్చితంగా ఇదే సినిమాలు వేరే వాళ్ళు చేస్తే మనం వాటికి యూనివర్సిటీ సినిమాటిక్ యూనివర్స్ అని పేరు పెట్టి వాటిని ఏం ఉన్నా లేకున్నా ఏదేదో హైప్ మనమే హైప్ లేకున్నా మనమే క్రియేట్ చేసుకుని చూస్తుంటాం. బట్ మన తెలుగు సినిమాని ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఈ సినిమా కనుక ఫ్లాప్ అయితే కానీ నెగిటివ్గా అయితే ఖచ్చితంగా మన తెలుగు ఆడియన్స్కి అయితే సినిమా చూడడం రాదనేసి అయితే నేను అది అనుకుంటున్నాను. సో ఈగల్ సినిమా అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈగల్ సినిమా మీకు ఎలా నచ్చిందో, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.